ఇప్పుడు హనుమంతుల వారు ఏ విధంగా అయితే ఒక ఒక పనిని అప్పగించినప్పుడు ఎంత దాని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని వచ్చారో, అలాగే ఇప్పుడున్న యువత, ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న ఎవరైనా ఇంట్లో ఫ్యా కుటుంబాన్ని నడిపించే వాళ్ళు ఎవరైనా కూడా ఏదైనా ఒక పనిని చేసేటప్పుడు కావచ్చు, ఏదైనా ఒక విషయానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటప్పుడు కావచ్చు, ఆ పరిజ్ఞానం అనేది తెలుసుకోవడం ఇంపార్టెంట్. అది మనం చిన్నప్పటి నుంచి పిల్లలకు నేర్పడం సాధ్యమవుతుందా? ఒక వ్యక్తి ఒక వృత్తి చేస్తున్నాడు అని అంటే ఎలా చెయ్యాలి అనేది హనుమంతుల వారి దగ్గర నుంచి మనం తెలుసుకోవచ్చు అంటారా? ఈ ఇది దానికి అనునయించుకోవచ్చు అంటారా?
తప్పకుండా అమ్మ. మనకు అందుకనే మన కుటుంబంలో తల్లిదండ్రుల నుంచి మనం ఎంతో నేర్చుకోవచ్చు, చుట్టుపక్కల వారి నుంచి నేర్చుకోవచ్చు, మనం బంధు మిత్రుల నుంచి నేర్చుకునేదే చాలాగా ఉంటుంది.
అవును. ఉమ్. అవును.
ఆ నేర్చుకోవడంలో కూడా మనకు గురువుల దగ్గర నుంచి ఒక కేవలం పావు భాగమే, ఆచార్య పాదమాదత్తే పాదం శిష్యస్వమేధయ. ఏదైనా నేర్చుకుంటున్నప్పుడు మన సొంత మేధస్సును ఉపయోగించి ఏంటి అని పాదం సహ విద్యార్థిన మన నేర్చుకుంటున్న తోటి వారితో కలిసి చర్చిస్తూ నేర్చుకోవాలి.
ఉమ్.
పాదం కాలక్రమేణ అలా నేర్చుకుంటూ వెళ్తుండాలి.
ఉమ్.
కాబట్టి ఈ నేర్చుకునే క్రమం అయితే ఏదైతే ఉందో అది అన్ని పనులకు వర్తిస్తుంది. ఈ పనికి వర్తిస్తుంది, వర్తించదు అని కాదు.
ఉమ్.
హనుమంతుడు సముద్ర లంఘనం చేసే కార్యక్రమాన్ని చూసి ఆస్వాదించే యోగం ఉన్న వాళ్ళందరికీ కూడా సముద్ర లంఘనం ఎలా చేశారు అంటే, ఆయన తాడాసనంలో నిలబడ్డాడండి. ఆయనలో ఉన్న సిద్ధులను ఉత్తేజపరిచి బయటికి తీసి సముద్ర లంఘనం చేశాడు అంటే అది ఒక క్రమాన్ని మనకు సూచిస్తుంది.
ఉమ్.
మనం ఒక జిమ్కు వెళ్తున్నామంటే దానికి సరైన దుస్తులు వేసుకోవాలి, అంతకుముందు స్ట్రెచ్చింగ్ చేయాలి, లేదంటే ఎముకలు ఎక్కడైనా పట్టుకుపోతాయి.
అవును, పట్టేస్తాయి.
మనం విశేషంగా పరిగెత్తుకు వచ్చిన తర్వాత లాక్టిక్ యాసిడ్ బిల్డప్ అవుతుంది, కూర్చొని వజ్రాసనం వేయాలి.
అవును.
మనకు ఇవన్నీ కూడా చేసి చూపిస్తుంటారు.
ఉమ్.
మనం ఏదైనా దుఃఖంలో ఉంటే ఏడ్చిన తర్వాత మొహం కడుక్కో అంటారు. చిన్నప్పుడు బాగా ఏడ్చావు, కొంచెంసేపు మొహం కడుక్కొని కొంచెం నీళ్లు తాగుంటాము.
ఉమ్.
రామ వియోగం తర్వాత కౌసల్యాదేవి దుఃఖిస్తూ ఉంటే సుమిత్రాదేవి వచ్చి చెప్తుంది, అమ్మ రాముడు అంటే ఎవరు? సుమిత్రా గీతగా ఇది ప్రసిద్ధి.
ఆహా.
మనం ఎన్నో గీతలు వింటుంటాం. సుమిత్రాదేవి కౌసల్యాదేవికే చెప్తుంది. రామతత్వాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకున్న రామాయణ పాత్రలలో సుమిత్రాదేవి విశేషమైన పాత్ర.
ఉమ్.
కూర్చొని మొహం కడుక్కొని అమ్మ ఆచమనం చెయ్యి అంటుంది.
ఉమ్.
సో అది సో అలా ఒక్కొక్క విషయాన్ని కూడా మనకు విశేషంగా ఎత్తి చూపిస్తూ ఉంటుంది రామాయణం.